స్ఫూర్తి ఓం. మానవ సమాజ పరిణామక్రమంలో ఎందరో ఆధ్యాత్మిక గురు ప్రముఖులు ఆయా కాలాలలో సమాజాన్ని ప్రగతి పథంలో నడిపించే ప్రయత్నాలు చేశారు. ఆ క్రమానికి భిన్నంగా సత్యమైన ఆధ్యాత్మిక ప్రక్రియలను ఆధారాలతో నిరూపణ చేసి భక్తులకు ఆ దివ్య అనుభూతిని ప్రసాదిస్తున్నారు శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి. శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి చేసిన అనుగ్రహ భాషణం వినే ముందుగా ఆ దివ్య పురుషుని గురించి నాలుగు పరిచయ వాక్యాలు వింటారు కదూ. పుట్టిన ప్రతి ఒక్కరూ ఏదో విధంగా బ్రతుకు సాగిస్తుంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఏదో మార్గంలో ధన సంపాదన చేసి జీవిస్తుంటారు. ఇది అవసరమే. అయితే మనిషి పుట్టుక వెంటే అజ్ఞానం ఉంది. ఆ అజ్ఞానాన్ని లోకంలోని అవసరాలు తీరేందుకు తల్లిదండ్రుల ద్వారా, విద్యాభ్యాసం ద్వారా, సమాజం ద్వారా లౌకిక జ్ఞానాన్ని సంపాదించటం జరుగుతుంది. జీవన అవసరాలను తీర్చుకునేందుకు ఈ జ్ఞానం ఉపయోగపడుతుంది. అది సుఖాన్ని, తాత్కాలిక సంతోషాన్ని అందించగలదు గాని శాంతిని మాత్రం ప్రసాదించలేదు. సాధారణ విజ్ఞాన శాస్త్రాల్లోనూ ప్రాచీన ఆధ్యాత్మిక గ్రంథాల్లోనూ లేనివి, వాటిలో లభ్యం కాని అనేక ఆచరణాత్మక జ్ఞాన సంబంధ ఆధ్యాత్మిక అంశాలను శ్రీ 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 విశ్వస్ఫూర్తి గురువర్యులు ప్రాథమిక స్థాయిలో ఉన్న వ్యక్తులకు, జిజ్ఞాసులకు అర్థమయ్యే తేలికపాటి తెలుగు మాటలతో రూపొందించిన ఆధ్యాత్మిక ప్రసంగం ఇది. ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుందనటంలో ఆశ్చర్యం లేదనే విషయం మీరిప్పుడు చూస్తూ వింటున్న వినండి ఒకసారి శ్రీ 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 గురు విశ్వస్ఫూర్తి మాట. పనులు చేయించేది మనస్సు, చేసేది శరీరం. కానీ దాని ఫలితం మాత్రం తిరిగి మనస్సే అనుభవిస్తుందంటారు గురూజీ. అలాగే ఏదైనా పోటీలో గెలుపొందిన వారు సంతోషపడతారు, ఓటమి పొందిన వారు విచారపడతారు. ఇద్దరి పని ఒక్కటే అయినా కర్మ ఫలితాలు ఏదో రూపంలో ఇద్దరూ అనుభవిస్తున్నారంటారు గురూజీ. నేటి వరకు మనస్సు ప్రతి ఒక్కరిలో ఉంటుందని ఎందరో చెప్పారు. దీనిని అందరూ విశ్వసిస్తున్నాం. కానీ దాని ఉనికి ఎక్కడ, ఏం చేస్తుంది అనే అంశాలను ఆయన విశదీకరించారు. ఏ ధ్యానమైనా తాత్కాలిక ప్రశాంతతను అందిస్తుంది. కానీ నిలకడగా ఉండే ప్రశాంతత కావాలంటే ప్రస్థాన ధ్యానమే సరైన మార్గం అంటారు మన విశ్వస్ఫూర్తి గురువు గారు. ప్రస్థాన ధ్యానం ద్వారా మనస్సును ధ్యానానికి అనుకూలంగా మలుచుకోవడం వలన మనస్సులో మార్పు వస్తుంది. అప్పుడది mind of the moral sanctity అంటే అంతఃకరణ మనస్సుగా పరిణామం చెందుతుంది. అప్పుడు ధ్యాని ఇంకా ఉన్నత స్థాయికి చేరుకుని దివ్యత్వాన్ని పొందుతాడు. అందుకే పెద్దలు కొన్ని కీలకమైన విషయాల్లో ఆత్మసాక్షిగా ప్రమాణం చేయి అంటారు.